చేయడం జరిగింది మన గౌరవ మంత్రివర్యులు. దాన్ని ఇక్కడ ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతోంది. మరి ఇక్కడ యాక్సిడెంట్స్ అయితే అటు మెదక్ కానీ అటు కౌడిపల్లికి వెళ్ళేదాకా కానీ అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలా మంది కూడా మరి యాక్సిడెంట్ గురైనటువంటి వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే అం- అందుబాటులో అంబులెన్స్ ఉన్నట్టయితే తొందరగా ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ చేసినా కూడా మరి నియర్ బై హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న ఒక ఆలోచనతో గతంలో మంత్రి గారిని మరి సమావేశంలో అడిగినప్పుడు వారు సహృదయంతో రెండు అంబులెన్స్ని ఇక్కడ కొల్చారానికి, అటు మాసాయిపేట, ఎల్దుర్తి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి మరి ఇక్కడ ఆ, చూడడం జరిగింది. ఆ, కొన్ని చిన్న చిన్న అవసరాలని హాస్పిటల్ పూ- పూర్తిగా ఫుల్ ప్లెజ్లోకి ఉప ఉపయోగించడానికి అవన్నీ కూడా రాసి ఇవ్వమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా స్టాఫ్ కూడా కొంత తక్కువ ఉందని చెప్తా ఉన్నారు. లేబర్ రూమ్ మనం యూజ్ చేయట్లేదు ఇక్కడ, కాబట్టి లేబర్ రూమ్ కూడా యూజ్ చేసి డెలివరీ చేసే విధంగా ప్రయత్నం చేయాలని, దానికి సం- దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఏవైతే అవసరం ఉన్నాయో మీరు రాసి ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్ళి వాటిని కూడా శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రధానమైనటువంటి లక్ష్యం. మరి ఆ విధంగా మరి హాస్పిటల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. ఈ మండలంలో కూడా చాలా చోట్ల చాలా యాక్సిడెంట్ అయింది. చాలా బాగా.
ఎవరు అందుకే అడుగుతున్నా ఎవరు
శ్రీనివాస్ రెడ్డి
నే- నే- నాకు
హాస్పిటల్ మంచిగా ఉందా ఇప్పుడు? డెలివరీస్ అయితే కదా, డెలివరీస్ లేవా?
ఫోన్లో ఫోన్ చెప్తే మేడం.
మీరు ఎన్ని మళ్ళీ వీళ్ళు ఉంటాయి కదా, సాయి రెడ్డి, సాయి రెడ్డి
ఏమారే
వేమారెడ్డి వెళ్ళిపోయింది కదా,
ఏమన్నా మీద పోయింది, ఏమన్నా పక్క పోయింది.
కొట్టాలా?
చెప్తా.
ఒకటే నెంబరు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా? సంతను కూడా.
లడ్డు.
మేడం, రండి, మీరందరూ ముందుకు రండి. జరగాలని కోరుకుంటా, ఇది అవసరం రావద్దని కోరుకుంటాం. జై బజరంగ్ బలికి జై. అక్కడ జరుగుతుంది కొంచెం ముందుకు పోయండి. లైటింగ్ వస్తుందా?
అక్కడ కిటికీ ఉంది.
అక్కడికి మూసేయండి.
పెంటాయి మూసేయి.
Thank you అమ్మా. ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, తప్పకుండా మీ సర్వీసెస్.
Praveen,
Priyanka, మంజుల, కవిత,
Raveena,
Praveen,
ప్రవీణ.
ప్రవీణ
ఓ, ఇద్దరు మంజులాలు ఉన్నారా? మజీదా.
ఒకటే మంజుల మేడం.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరు?
ఒక్కటే ఒక్కరే మేడం. ఫైవ్ మెంబర్స్ స్టాఫ్ తక్కువ ఉంది ఇక్కడ.
లేమ్మా, ఇప్పుడు ట్వంటీ త్రీలా ఐదుగురేమో లీవ్లు అటు పోయిర్రు, క్యాజువల్ లీవ్ పెట్టుకొని.
అందరు ఉన్నాం మేడం. ఒక సీనియర్ అసిస్టెంట్ Senior assistant.
అందరు ఉన్నారా? Pharmacist రాకపోతే ఎవరు ఇస్తున్నారు? ఫార్మసిస్ట్ రాకపోతే ఎవరు ఇస్తారు మెడిసిన్స్?
ఆయుష్ పార్క్ ఇస్తారు, మళ్ళీ ఎన్సీ స్టాఫ్ నుంచి కూడా
ఇస్తారా? ఇవాళ కూడా లీవ్ పెట్టిన, నిన్న ఈ రోజు లీవా? నిన్న లెటర్ ఇచ్చినట్టు అయితే
మన సార్
పెన్ ఏమంటే ఇప్పుడు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మీరు మొత్తం? ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారా ఇప్పుడు ఈడ?
లేదు మేడం, సెకండ్ ఏఎన్ఎంలు
సెకండ్ ఇయర్ ఐదుగురు
ఎంత ధర్నాకా? దేనికోసం ధర్నా?
రవి మళ్ళీ వస్తుంది మళ్ళీ.
వాళ్ళు రెగ్యులర్ చేయమని జీతాలు పెంచాలని.
ఎంతమంది పోయినరు? ఎవరెవరు పోయినరు?
మసీదా మంజుల, ప్రవీణ,
Manjula, Praveena,
Manjula, Praveena, Kavitha.
కవిత కవిత నాలుగు. మేడం ముందు
madam.
స్టాఫ్ కావాలి.
కాంటాక్ట్ రెగ్యులర్ వాళ్ళు ఎవరు లేరు మేడం, ఒక్కటే
ఫోర్ మెంబర్ ఏఎన్ఎంస్.
నేను ఇప్పుడు మన డిహెచ్ఎం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడతాను. రెగ్యులర్గా ఇది అటెండ్ చేయండి మీరు, ఎందుకంటే మనం డెలివరీ చేయండి. ఎందుకు ఊరికే ఎక్కడో పోవాలంటే పోయింది మనకి చిన్న పోయినా కనీసం ఎన్ని కిలోమీటర్స్ అయితే వీడికి కౌడిపల్లికి పోవాలంటే కూడా సిక్స్ కిలోమీటర్స్. ఆ కౌడిపల్లిలో కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారా లేదా తెలియదు. ఎందుకంటే చేసుకోవాలి.
ఉంటారు మేడం, ట్వంటీ ఫోర్ అవర్స్.
మన నర్సింగ్ కూడా బెటరే కదమ్మా. మీరు రిక్వెస్ట్ అది చూసి ఇస్తాం. మన దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్స్కి ఎట్లా సర్వీస్ ఇస్తాం అనేది మన ఇంటెన్షన్, అవునా కదా? మీరు అన్ని ఎక్విప్మెంట్స్ కావాలో చూడండి, చూస్తున్నాను. మన జిల్లా మంత్రి గారు ఉన్నారు కాబట్టి మనం ఒకసారి ప్రయత్నం చేస్తాం. తను కూడా మనకి అంబులెన్స్ కావాలని ఇమీడియట్గా ఇచ్చారు. ఎక్కడ కావాలని అడిగినాం, మన ఎల్దుర్తి కావాలని అడిగితే ఇచ్చేసారు. ఇప్పుడు మనకి డయాలసిస్ సెంటర్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇవన్నీ అడిగితే రిపేర్స్ చిన్న చిన్న ఇస్తారు కదా. మీరు రాసుకుంటారా?
చేయాలంటే ముగ్గురు కావాల్సి వస్తుంది మేడం.
స్టాఫ్ లేరు.
అంటే ఒక్క స్టాఫ్ నర్స్ ఉన్నారు మేడం, ముగ్గురు ఉండాల్సి వస్తుంది.
మీరు అడుగుతారా? మీకు ఏం ఫెసిలిటీస్ కావాలా, ఏం స్టాఫ్ కావాలా, ఏం ఏం పంచుకోవాలి రిపేర్స్కి సంబంధించి అన్నీ ఒకటే దాంట్లో రాసిన పర్వాలేదు. మినిస్టర్ గారికి పంపిస్తాం. ప్రయత్నం
పెద్ద పర్సన్ లెటర్ చూసారు.
తీసుకున్నాం మంచి ఇట్లా మన రిపేర్స్ అది ఎక్కి మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా,
అది అంటే రిక్వైర్మెంట్ రాసింది మేడం. అయితే టీఎస్ఎన్ఎల్ వాళ్ళు వచ్చి ఒకసారి ఎస్టిమేట్ చేస్తాము.
మీరు చూసి పంపండి, పంపిస్తే యూజ్ చేసుకోవచ్చు మంచిగా. ఎమర్జెన్సీ వస్తే.